హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ అనమాట, నిన్న మార్నింగ్. ఇంకా అక్కడైతే చాయ్ అయితే పెట్టేసుకొని చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగే పూజ అయితే అయిపోయింది అనమాట. పూజ అయిపోయినాక తర్వాత అయితే ఇంకా చాయ్ పెట్టేసుకొని చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. శుక్ల శుక్రవారం కదా నిన్న. ఇంకా ఇంకా అక్కడ పని అంతా అయిపోయింది. అంటే పని అంతా అంటే ఇంకా వంట చేయలేదు, అంటే వంట అయితే చేయాలి. అండ్ ఇంకా కొత్త ఇంట్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. ఆ వీడియోలన్నీ చూడాలంటే ఇప్పుడు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా అక్కడైతే దీపారాధన అయితే చేసిన అనమాట. ఇది పక్కింటి వాళ్ళ అక్కది. ఇదైతే ఈ చైర్ మీద ఉన్నదైతే మనదన్నమాట. ఇంకెక్కడ కడప అయితే అలంకరించుకున్న మంచిగా ఉంది కదా, కడప అయితే చాలా బాగుంది కదా. ఇంకా అక్కడైతే మంచిగా అలంకరించుకొని ఇంకా దీపారాధన చేసేసి ఇంకా అక్కడైతే ఇంకా పూజ మొత్తం అయిపోయింది. వెదర్ అయితే చల్ల చల్ల కూల్ కూల్గా ఘోరంగా ఉంది. ఇంకా అక్కడైతే అది సడిదైతే అయిందనమాట. నాకైతే చాలా ఇంకా దుమ్ము పడలేదు. ఆ రూమ్లో చాలా దుమ్ము వచ్చింది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటా, అంత దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాలేదు. ఇంక ఇక్కడ తర్వాత ఇంకా ఇంట్లో అయితే వాషింగ్ మిషన్కి పెట్టనీకి లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా బట్టలు అన్నీ అట్నే ఉన్నాయి అని చెప్పేసి బయట అయితే పెట్టేసిన బాల్కనీలో. ఇంకా బాల్కనీలో పెట్టేసి తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ అయితే అయిపోయింది. ఇంకా బట్టలు కూడా ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్ అయిపోయేదాకా ఇంకా అక్కడ చేరేసుకొని కూర్చున్నాం అన్నమాట. ఇంకా తర్వాత అయితే వాషింగ్ మిషన్ అయిపోయినాక ఇంకా అందులో బట్టలు అయితే తీసి అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని అయితే ఆరేసిన ఫస్టే, ఇంకా అన్నీ ఆరేసిన. ఇంకా లాస్ట్కి ఇంకా ఈ వీడియో క్లిప్ అయితే తీసిన అనమాట. ఇంకా అక్కడ సాక్సులు పిల్లలవి పిల్లలవి సాక్సులు అవన్నీ కూడా పిండేసిన, అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన. ఇంక ఇక్కడ ఆరేసిన అనమాట. ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ పడతాయి కదా అని చెప్పేసి స్వీట్ అయితే అంటా ఉందన్నమాట. ఇంకెక్కడ పడతాయి స్వీట్ అని చెప్పేసి మళ్ళీ వెనక పోయి చూస్తూ ఉన్నాను. ఇంకా వంట చేయాలి, వంట అయితే చేయలేదు. అంటే ఈరోజు నిన్న ఆ టైంకు వంట కూడా అయిపోయింది, తినడం కూడా అయిపోయింది. లేట్ అయింది అనమాట. త్రీ ఏమో అయింది, త్రీ థర్టీ ఫోర్ అయింది ఆ బట్టలు ఆరే వాడికే. ఇంకా అక్కడైతే ఆరేసిన అనమాట అన్ని బట్టలు అయితే. ఇంకా అన్నీ ఆరి ఆరేసిన. ఇంకా చైర్ ఇంట్లో పెట్టేసి ఇంకా కాసేపు పడుకోవాలన్నమాట. అంటే పడుకోవాలంటే నిద్రపోను మామూలుగా, అట్లా ఒరుగుతా అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నై సాయంత్రం చాయ్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా మిగతా గిన్నె బాసనలు ఉంటాయి, ఇంకా బాసనలు తోముకుంటూ ఇటు చాయ్ అయితే పెట్టేసిన అనమాట. చాయ్ అయితే ఇంకా దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. ఇంకా అది మరుగుతూ ఉంది చాయ్ అయితే.
చాయ్ అయితే మంచిగా మరుగుతూ ఉంది. అంటే నేను టీ పొడి ఎక్కువ వేయనండి, టీ పొడి అయితే చాలా తక్కువ వేస్తాను. అండ్ టీ పొడి తక్కువ తాగడమే మంచిది. ఇంకా అక్కడ టీ పొడి అయితే చాలా తక్కువ వేసిన నేను, అందుకే పాలు పాలు ఉంటాయి కొద్దిగా. టీ పొడి అండ్ చక్కెర చాలా తక్కువ వేసుకోవాలి. చక్కెర అనేది చాలా డేంజరు. చక్కెర కూడా చాలా తక్కువ వేస్తాను నేను ఛాయలో. చక్కెర అండ్ టీ పొడి చాలా తక్కువ వేస్తాను నేను. ఇంకా అట్లా తాగడం చాలా మంచిది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే ఒక సైడ్ అయితే ఇంకా చాయ్ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా అన్నీ తీసి క్లీన్ అయితే చేసుకుంటా ఉన్నాను. తర్వాత ఇంకెక్కడైతే ఇంకా మన అవన్నీ బాసనలన్నీ తోమి పెట్టేసుకున్నా. తర్వాత ఇంకా చాయ్ పోసుకొని చాయ్ అయితే తాగేయాలన్నమాట. ఇంకా దీంట్లో వీడియోలు మంచిగా వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. తప్పకుండా మన వీడియోని అయితే చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. తర్వాత ఇక్కడ బట్టలు అయితే ఆరిపోయినాయి అనమాట, చాలా బట్టలు అయిపోయినాయి. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి మళ్ళీ వేసిన ఫస్ట్ అయితే బెడ్ మీద అన్నీ బయట నుంచి తీసుకొచ్చిన తీసుకొచ్చి ఆ బెడ్ మీద అయితే వేసేసిన. వేసేసిన తర్వాత చాయ్ ప్రశాంతంగా కూర్చొని చాయ్ అయితే తాగేసిన. చాయ్ తాగినాక లాస్ట్కి ఇంక ఈ బట్టలు అయితే మళ్ళీ బట్టలు గుర్తుకొచ్చినాయి, అమ్మో నా కోసం వెయిటింగ్ చేస్తా ఉన్నాయి బట్టలు అని చెప్పేసి. అంటే పని మన కోసం వెయిటింగ్ చేస్తుంది కదా, అందుకని చెప్పేసి అట్లా అంటున్నాను. ఇంకా బట్టలు నా కోసం వెయిటింగ్ చేస్తున్నాయి అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చాయ్ అయితే తాగేసిన చాయ్ అయితే తాగేసిన అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా ఇంకా ప్రశాంతంగా చాయ్ తాగినాక తర్వాత ఇంక ఈ బట్టలన్నీ తీసి మడత మడత చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే మడత చేయాలి ఎప్పటికప్పుడు. మళ్ళీ ఆ పక్కన ఒక దాంట్లో చైర్లు వేసి పెట్టేసినాం అనుకోండి, మళ్ళీ మనం మళ్ళీ వాష్ చేసినవి ఇవి అవి ఎక్కువైపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడే వాష్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ చైర్లో ఉంచుకోకుండా కూడా మంచిగా దా ఎప్పటికప్పుడు మడత చేసి ఎవరి వాళ్ళకైతే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అక్కడ స్వీటీ స్వీటీ టోనీ టోనీకి ఎవరి వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అవి తీసుకొని వేసుకుంటారు. ఇంకా అక్కడైతే బట్టలు అయితే మడత చేయడం అయితే అయిపోతుంది అనమాట. మడత చేసేసి ఇంకా పెట్టేస్తే అక్కడ పెట్టేసి ఇంకా చాయ్ అది అది ఉంది బాసన, ఇంకా అది ఒకటి తోమేసి రైస్ పెట్టేస్తే నైట్ డిన్నర్ రెడీ అయిపోతుంది. అండ్ నిన్న టమాటా చికెన్ చేసిన, మళ్ళీ నైట్ చికెన్ తీసుకొచ్చిళ్ళు. ఇంకా చికెన్ అయితే వండేసిన, చికెన్ అయితే వండాలి, ఇంకా వండలేదనమాట. లే చాలా లేట్ అయిపోయింది తినే వరకే, నైన్ థర్టీ అట్లా అయిందనమాట. నైన్ థర్టీ టెన్ అట్లా అయింది పడుకునే వరకు. ఇంకా ఇంకా పిల్లలు వచ్చేసి ఇంకా లెవెన్ అట్లా అయిపోయింది. మళ్ళీ చే కొద్దిసేపు సెల్లు చూసి, అంటే పొద్దు మార్నింగ్ అంతా చూడరు వాళ్ళు సెల్లు, ఒక నైట్ ఒక అర్ధ గంట గంట అట్లా చూస్తారనమాట. ఇంకా వాళ్ళ సరదా ఎందుకు కాదని చెప్పేసి నేనైతే ఒక నైట్ ఒక గంట అర్ధ గంట ఇస్తాను అనమాట ఇద్దరికి సెల్ అయితే ఇద్దరికి గంట ఇస్తాను. ఇంకా చీర అర్ధ గంట చూస్తారు. ఇంకా చూసి వాళ్ళు లెవెన్కి వండుకు పండుకున్నారనమాట. ఇంకా నేను కాసేపు టెన్ థర్టీ వరకు చూసేసి నేను కూడా వాడికి పాడుకున్నాను. ఇంకా ఇంకా మళ్ళీ మార్నింగ్ లేవాలని చెప్పేసి. అండ్ రేపు సెకండ్ సాటర్డే స్కూల్ ఏమి ఉండవు కాబట్టి ఇంకా అక్కడైతే బట్టలు అయితే మడత చేసిన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.